Kaleshwaram పనికిరాని ప్రాజెక్ట్ అన్నారు. లక్ష కోట్లు వృధా అయిందని చెప్పుకొచ్చారు. అసలు అక్కడి నుంచి నీటిని ఎత్తిపోయడమే వృధా ప్రయాస అన్నారు. మేడిగడ్డలోని ఎనభై ఆరు పిల్లర్లలో మూడు పిల్లర్లు కుంగిపోతే మొత్తం ప్రాజెక్టే నాశనమైందన్నంత బిల్డప్ ఇచ్చారు. kcr ఆనవాళ్లు లేకుండా చేయాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో మొత్తం తెలంగాణలో వ్యవసాయాన్ని, రైతాంగాన్ని పణంగా పెట్టారు. ఆదివారం kcr ఎండిన పొలాలను చూసి రైతులను పరామర్శించి వచ్చారు. తాము రణరంగంలోకి దిగితే ఏమవుతుందో కూడా విడమర్చి మరీ చెప్పారు. దీంతో వెంటనే సాగునీటి విడుదల మొదలైంది. అది కూడా kaleshwaram ప్రాజెక్టులో భాగమైన gayatri pumphouse నుంచి. మరి ఈ నీళ్ళెక్కడివి? ఏ ప్రాజెక్టువి? ఇన్ని నీళ్లు ఉన్నా ఎందుకు ఇంతకాలం విడుదల చేయకుండా ఆపాల్సి వచ్చిందో రైతులకు మాత్రం అర్థం కావటం లేదు.